అందరికీ ఓం నమో వెంకటేశాయ. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం, కలియుగ ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి వారు. వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ప్రతి సంవత్సరం కోట్లాది మంది దేశ విదేశాల నుంచి తిరుమల చేరుకొని ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించి ఎంతో పవిత్రంగా చూస్తుంటారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి హిందువులని అణగదొక్కాలి, హిందూ ధర్మాన్ని అణగదొక్కాలని దురుద్దేశంతో వారి బంధువులైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారిని, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి గారిని టీటీడీ చైర్మన్లుగా అన్యమతస్తులు నియమించి డేరాబాబా కంపెనీకి లడ్డు కాంట్రాక్ట్ ఇచ్చి పాలతో చేసే నెయ్యిని కెమికల్స్ కలిపి నెయ్యి తయారు చేసి సుమారుగా అరవై లక్షల కేజీల నెయ్యిని టీటీడీకి సరఫరా చేసి రెండు వందల యాభై కోట్లకు పైగా డబ్బులని దోచుకున్నారు ఈ అన్యమతస్తులు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ నుంచి కూడా హిందువులంటే ద్వేషం, అక్రుశ. దాంతోనే తిరుమల లడ్డుని కల్తీ చేసి హిందూ బంధువులు అదేవిధంగా లడ్డు తిన్న వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడారు. నిజంగా వెంకటేశ్వర స్వామితో కనుక పెట్టుకుంటే గతంలో జరిగింది మనకు తెలుసు, ఖచ్చితంగా పుట్టగతులు ఉండవని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ధర్మాన్ని రక్షిద్దాం, ధర్మాన్నే ధర్మమే మనల్ని రక్షిస్తుందని తెలియజేస్తూ ఈ స్కామ్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి శిక్షించక తప్పదు. శిక్షకి మీరందరూ కూడా రెడీగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి పెద్దలందరికీ, మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు.